ప్రకాశం జిల్లా దొనకొండలో పారిశుధ్యం లోపించి, దొనకొండ పంచాయతీ కార్యాలయం వద్ద నుండి పోలీస్ స్టేషన్ మీదుగా సైడు కాలువలు నిర్మించకపోవడం, గుంతలుగా ఉన్న ఆ ప్రాంతంలో మురికి నీరు బయటకు వెళ్ళే విధంగా సైడు కాలువలు కూడా ఏర్పాటు చేయలేదు. మురికి నీటితో నిండి ఉన్న గుంతల్లో పూడిక తీయకపోవడంతో ఈ ప్రాంతంలో దుర్గంధం వెదజల్లుతూ, దోమలకు నిలయాలుగా మారి, ప్రజలను అనారోగ్యం పాలు చేస్తున్నాయి. సైడు కాలువలు పంచాయతీ వారు ఏర్పాటు చేయకపోవడంతో గత 3 సంవత్సరాల నుండి ఈ గుంతల్లో మురికి నీరు బురదతో నిండిపోయి దొనకొండ దోమల కేంద్రముగా మారిందని చెప్పవచ్చు. పలుమార్లు ప్రజలు సైడు కాలువ నిర్మాణం చేసి దోమల నుండి తీవ్ర దుర్గంధం నుంచి ప్రజలకు విముక్తి కలిగించాలని, దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని ప్రజలు పంచాయతీ అధికారులను, ప్రజాప్రతినిధులను కోరినా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. వెంటనే అధికారులు చర్యలు తీసుకొని, మురికి నీరు బయటకు వెళ్ళే విధంగా చర్యలు తీసుకుని, సైడు కాలువల నిర్మాణం చేపట్టాలని కోరుతున్నారు.